మే 18, 1938, 493వ భాషణం. ఆంధ్రులొకరు తమ పవిత్ర చరణాలపైనే ధ్యానం నిలపవలనంటే నాకేది సహాయకారి అవుతుంది? మహర్షి: నేనా పాదాలకు ఎప్పుడైనా దూరంగా ఉన్నానా అన్న ఆలోచన. భక్తుడు: ఆ ఆలోచన స్థిరమయ్యేదెట్లు? మహర్షి: దానికి విరుద్ధాలైన ఆలోచనలనెల్లా తరిమివేయడం ద్వారా.
ఏమండి, మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఒక భక్తుడు ఒక ప్రశ్న అడిగాడు. ఏ భగవాన్, తమ పవిత్ర చరణాలపైనే ధ్యానం నిలపవాలనంటే నాకేది సాయపడుతుందండి? అందుకని రామదాస్ ఆ పాట పాడింది ఏమని? చరణములే నమ్మితి, చరణములే నమ్మి, నీ దివ్య చరణములే నమ్మితి. రామా, నీ చరణాలు నమ్మినానయ్యా. ఏమండి? కాబట్టి తమ పవిత్ర చరణాలపైనే ధ్యానం నిలపవాలనంటే హే భగవాన్, మాకు ఏది సాయపడుతుంది చెప్పండి. మహర్షి అన్నారు, చూడు నాయన, నేను ఆ పాదాలకు ఎప్పుడైనా దూరంగా ఉన్నానా? నా పాదాలని వదిలి నేను దూరంగా ఉన్నానా? బాగా ఆలోచించు. ఆయన అన్న మాట ఎంత బాగున్నది. నేను వేరు, నా పాదాలు వేరా? మరి పాదాలు ఎందుకు పట్టుకుంటావు? నేను వదిలేసి పాదాలు ఏందిరా బాబు? మహాత్ముల వచనాలు గంభీరంగా ఉంటాయి. బాగా చూడండి. నేను పట్టుకోమని నేను చెప్తా ఉంటే నువ్వేం పట్టుకోవాలంటున్నావు? పాదాలు. మరి నా పాదాలను వదిలి నేను ఎప్పుడైనా దూరంగా ఉన్నానా? లేను కదా. మరి నేను పట్టుకోమంటున్నా దేన్ని? నేనుని. నువ్వు పట్టుకోవాలనుకుంటుండే దేన్ని? పాదాలు వద్దు, నేను పట్టుకో. నేను అసలుది, పాదం కొసరు. అర్థమైంది? కాబట్టి పాదాలు వదిలి పరమ పావనమైన నేను పట్టుకో సరిపోతుంది. స్వామి ఆలోచనను పట్టుకోమన్నాడు ఆయన. నేను అనే ఆలోచనను పట్టుకోవయ్యా అంటే దాని అంతరార్థం ఏంటంటే బాహ్యమైనటువంటి పాదాలు, బాహ్యమైనటువంటి శిరస్సు, బాహ్యమైనటువంటి ఆభరణాలు ఇవన్నీ పక్కన పెట్టండి. నీ నిగ్రహం కోసం ఒక విగ్రహం, నీ చూపును మరల్చుట కోసం ఆ భగవంతుడికి ఆభరణాలు వేశారు, అంతే, ఇంకేం కాదు. బాగా చూడండి, ఒక మనిషి పెళ్ళికి బాగా చక్కగా అలంకరించి ఎందుకు వెళ్తారండి చెప్పండి? ఏం అలంకరించుకొని పోకపోతేమి? నేను అడిగే ప్రశ్న సూటిగా, నిష్కర్షగా, దాపరికం లేకుండా చెప్పండి. Very good. అందరూ నన్ను చూడాలి. ఇది అహంకారమా, అభిమానమా, ఏమండి నిరాడంబరమా? అహంకారం. దానితో అభిమానం. అభిమానం కూడా ఏంటి? అయ్యో ఈ శారీ బాగలేదు అని చూడు, మళ్ళీ నువ్వు కట్టుకునేది బాగుంది అట్లా అంట. చూసారా అభిమానం. ఈ అహంకార అభిమానాలతో మనం రెడీ అయ్యి వెళ్తాం. ఇది దాటిన వాడు ఎలా ఉంటే ఏముంది పదరా నాయన దూకో. సరే, మీకు తెలుసు లేదో, కొన్ని సంవత్సరాలు నేను దువ్వెన ఉపయోగించి దువ్వెనే లేదు, ఎప్పుడు గుండు కొట్టేస్తామంటే ఇంతే సింపుల్. ఆ దువ్వెనకి ప్రాణంలే, ఈ దువ్వెనకి ప్రాణాలు ఉండవు. కాబట్టి వీటితో మనం వెళ్తామండి. ఈ వేరుగా అనుకోబాక, నేను తిడతాను అనుకోబాకండి. కాబట్టి మనల్ని ఎవరో చూడాలని, ఎవరు చూడాలి? ఎవరు చూడాలి? పరమాత్మ చూడాలని నన్ను అనుకున్న వాడికి ప్రపంచంతో పనేముంది? ప్రపంచం నన్ను చూడాలనుకున్న వాడికి పరమాత్మ అక్కర్లేదు. కాబట్టి ఇక్కడ చూడండి, ఆ ఋషులు పెద్దలు ఏం చేశారంటే, వీడికి మనో నిగ్రహం లేదు కాబట్టి ఒక విగ్రహం, నిగ్రహం లేదు మనకు, అంత స్థాయి లేదు, కూర్చొని ఆకార సాకారములు లేనటువంటి ఆ మనసును ఎలా ఉన్నదో చూచుట, గ్రహించుట, అదుపులో ఉంచుట కష్టసాధ్యం. అందుకని పెద్దలు వీడు పట్టుకోలేడు దీన్ని, ఈ పసిబిడ్డలు పాపం వీళ్ళు, ఎందుకనగా దానికి ఒక ఆకారం లేదు. అలానే లేదన్నావా లే, ఇంత పెద్ద శరీరాన్ని ఆడిస్తుంది మనస్సు, పట్టుకుందామంటేనా దొరకదు. అందుకని వాళ్ళు దయతలచి ఇదిగో ఒక విగ్రహాన్ని పెట్టి, నాయనా అదిగో పరమాత్మ చూడు, ఆయనే, ఆహా చూసాం.
ఇంకా నీ మనసును అట్రాక్ట్ చేయాలంటే మనము ఏ విధంగా ఇతరులు నన్ను చూడాలనుకుంటున్న అన్ని ఆభరణాలు ధరిస్తూ ఉన్నామో, దగదగ మెరిసేటువంటి ఆభరణాలు ఆయనకి ధరించి, మన ఇష్టాయిష్టాలన్నీ ఆయనకి పెట్టి, ఆయనకు కూడా పచ్చలతో చేసిన కిరీటం అంటే ఇష్టం, బంగారు వజ్రాలు పొదిగినటువంటి వడ్డానం అవసరం, ఇష్టం. ఏమండి, దేవుడికి ఇవన్నీ ఇష్టం ఉంటాయా? అసలు ఇష్టమైతే ఆయన దేవుడా? ఆయన మనకంటే ఇంకా దిగదుడిపే. ఎందుకంటే అవన్నీ మనకు ఉన్నాయి. వడ్డానం అంటే ఇష్టం, కిరీటం అంటే ఇష్టం, ఉంగరాలంటే ఇష్టం, అవన్నీ ఆయన కూడా ఉన్నాయి. బంగారం అంటే వజ్రాలంటే ఇష్టపడే ఆయన, ఆయన దేవుడు ఎలా అవుతాడండి కదా? ఇది మనం ఆలోచన చేస్తే అవన్నీ ఆయనకి సంబంధించిన ఆలోచనలు కానే కాదు. మరి ఆయన ఎవరు? అరూపి రూపి. ఆయన అరూపి, రూపం లేనివాడు, రూపము తనే ప్రకృతిగా ఉన్నటువంటి వాడు. ఏమండి, ఆయన పాల లాంటి వాడు. దాన్ని తెలుపు రంగు అంతే. ఏ రంగు? తెలుపు అనేది కూడా ఒక రంగు కాదు, అది ఏదో రంగు లేదు. కాబట్టి పరమాత్మ మనం పట్టుకోవడానికి కష్టమన్న ఉద్దేశముతో ఋషులు ద్రష్టలు ఒక రూపాన్ని పెట్టి మన నిగ్రహాన్ని ఆ విగ్రహంపై ఉంచేటట్లు చేసి, మళ్ళీ ఇంకా చూసిన విగ్రహాన్నే చూస్తా ఉన్న బోరే మనకు. ఏ బా. అందుకని వారానికి రోజు రోజుకు ఒక అలంకరణ పెడితే, అబ్బా ఈరోజు కొత్తగా ఉన్నాడు స్వామి, అబ్బా ఈరోజు కొత్తగా ఉన్నాడు. కొత్త కొత్తగా ఉండడం అనేది కొత్తదనానికి ఇష్టపడేది నీ మనసు. కొత్తగా ఏముండాడు రా నాయన? సనాతనం. సనాతనం అంటే ఎప్పుడు నుంచో ఉన్నది, సావు పుట్టుకలు లేనిది. సావు పుట్టుకలు లేనిది కొత్తదే పాతదే? కొత్తది పాతది. కాబట్టి ఇంతటి గొప్ప తత్వాన్ని ఒక రూపములో ఒక విగ్రహములో చొప్పించి మన మనసును నిగ్రహింప చేయడానికి పెద్దలు పన్నినటువంటి ఒక పద్ధతి. అది తప్పు కాదు, ఒప్పే. అయితే దానిలోనే నీవు నిబిడి ఉండక, దానిలోనే నీవు సుస్థిరం అవ్వక, అభివృద్ధి సాధించి నాలోనే ఉన్నటువంటి పరమాత్మ దేహములోనే వెలుగుతూ ఉన్నాడు అన్నటువంటి స్థాయికి మనం ఎదగాలి. అది భగవాన్ చెప్పేది. స్వామి, ఆ ఆలోచన స్థిరమయ్యేదెట్లు అని అడిగారు. అడిగితే ఆయన అన్నాడు, దానికి విరుద్ధాలైన ఆలోచనలెల్లా తరిమివేయి. ఏమండి, చేట తనకు కావలసినటువంటి ఒడ్లును మాత్రం లోపల పెట్టుకుంటుంటుంది. కర్రలు, రాళ్ళు, మట్టి పెళ్ళలు, కసువు, ఇక ఏమైతే ఉన్నావో అవన్నీ చెరిగి వేస్తుంటాయి. ఆ చెరుగుట యందు పనికి మాలినటువన్నీ పంపించేస్తూ ఉంటుంది. పనికొచ్చే గట్టి గింజను మాత్రం అది చాటే మన గురు. ఏమండి, చాటే మన గురు. గట్టి గింజ పరమాత్మ నేనే అనే ఆలోచన, చెడు గింజ కోరికలు, లోభం, ఏనైనా అహంకారం, అభిమానం, ఇవన్నీ కూడా మిగిలినటువంటి వస్తువులు. ఆ విధంగా చెరిగి చెరిగి నీకు కావలసిన గట్టి గింజను పట్టుకుంటున్నావా లేదా? ఆ రకంగా ఆధ్యాత్మిక సాధనలో కూడా నేనెవరు అని ఆలోచన చేసి సద్వస్తువు నేనే అని చెప్పి అనుకొని మిగిలిన దానికి విరుద్ధమైన భావాలను, విరుద్ధమైన ఆలోచనలన్నింటినీ పారద్రోలుతూ ఉండగా ఒకానొక సమయములో ఇక ఆ ఆలోచనలు నిన్ను వదిలి వెళ్ళిపోతే ఇంక రావు. ఛీ, ఈయన్ని పట్టుకొని నేను చెడిపోయినాను, నాకు ఈ వ్యక్తి ఇంపార్టెంట్ ఇవ్వడం లేదు, వీడు ఎప్పుడు చూసినా నేనెవరు పరమాత్మ పరమాత్మ అంటున్నాడు, వీడు ఒక పనికి మాలినోడని ఆ పనికి మాలిన ఆలోచనలన్నీ నిన్ను వదిలి వెళ్తాయి. దాన్నే ఆత్మదర్శనం అంటారు. ఆ విధమైనటువంటి సాధన చేయండి అయ్యా, అదే సాధన. చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, మా మనసు నిలబడడం లేదు, సాధన ఏం చేయాలి? సాధన ఏం చేయాలో చక్కగా చెప్తున్నాడు భగవాన్. సాధన ఏం చేయాలి? ఇంతకు మించిన సాధన ఏంది నాన్న? నేనెవరు లేదా ఈ సత్సాంగత్యం, ఏదో ఒక భావన, ఒక భాగవతమా లేదా ఒక పద్యమా, ఏదో ఒక ఆలోచన, భగవత్ సంబంధమైన ఆలోచన నువ్వు చేస్తూ ఉండగా దీనికి విరుద్ధమైనటువంటి ఏ ఆలోచనలు వచ్చినా అవి కాదని త్రోసిపుచ్చి ఈ ఆలోచనలోనే ఉండడమే సాధన. దీనికి టెంకాయలు అవసరం లేదు, నైవేద్యం అవసరం లేదు, ఏమండి టన్నులు టన్నులు కొద్ది పుష్పాలు అవసరం లేదు, డబ్బులు అవసరం లేదు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు పదవులు కలిగిన వాళ్ళు అవసరం లేదు, ఏమీ పని లేదు. నిరాడంబరంగా నీ ఉన్న చోటే మామిడి చెట్టు కింద ఎక్కడ కూర్చున్నా ఇదిగో అంతే అయిపోయింది. ఇది అసలైనటువంటి పూజ.
ఇది అసలైన సాధన. ఇది తప్ప మనం గడిబిడి చేసుకుంటున్నారు. ఓమని డప్పులు, వాయిద్యాలు, బంజాటలు, ఆడడాలు, కోలాహలం, ఆహా ఓహో అరిచి గందరగోళం చేసి అక్కడున్నటువంటి ప్రశాంతమూర్తి అయిన పరమాత్మను తరిమి మనం దెయ్యాలలాగా ఆడుకుంటున్నాం. ఆయన ఎక్కడికో వెళ్ళిపోయినాడు. ప్రశాంతత లేని చోట పరమాత్మ ఉండడు. పరమాత్మ అడ్రస్ రాసుకోండి. ప్రశాంతస్య శాంతస్య, ప్రశాంతమైనటువంటి చోటే పరమాత్మ. ఆ ప్రశాంతము కలిగిన నీవే, నీ హృదయమే భగవంతుని నిలయం. అంతే, ప్రశాంతం. అశాంతి ఎందుకండి? అశాంతి ఎందుకండి? ఎందుకు అశాంతి చెప్పండి? మనం పుట్టేటప్పుడు ఏమన్నా తెచ్చినామా? నగలతో పుట్టావా? పట్టు వస్త్రాలతో జన్మించావా? 10 ఎకరాలు నీ పట్టాన్ని పుట్టావా? ఏది లేదు. అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెత్తిన వేసుకొని, అహంకార మమకారాలతో పూసుకొని, వీటిలో ఏ ఒక్కటి తగ్గినా మన కోపం, దుఃఖం. ఏమండి, ఇవన్నీ తోసేస్తే తిట్టిన తిట్లు కూడా భూషణములే, నాగభూషణములే. కాబట్టి తిట్టిన తిట్టు కూడా భూషణములే అవుతాయండి. ఈ స్థితికి మనం రానిదే. అదే మొన్న ముచ్చువల్లో కూడా చెప్పాను, మీరు వందల సార్లు అగ్నిగుండాలు దొక్కండి, గుండాల్లో కాలు పెట్టుకుంటున్నారు. అసలు అగ్నిగుండం అంటే ఏందో తెలియక దొక్కుతున్నారయ్యా. అగ్ని గుండమా, అగ్ని కుండమా చెప్పండి? కుండమేనా? గుండం కదా? రెండు ఒకటే. గుండమన్నా కుండమన్నా ఒకటే. ఎందుకనగా గుండము అగ్ని, అగ్నిలో రెండు అర్థాలు ఉన్నాయి. ఆ అగ్ని దగ్గరికి ఏ వస్తువు వెళ్ళినా కరిగిపోతుంది. అగ్ని దగ్గర ఎటువంటి వస్తువైనా కరిగిపోతుంది. ఏమండి? శ్రియతే దానికి ఒక శ్లోకం ఉంది. శ్రీయతే అక్కడికి వెళ్ళిన తర్వాత కరిగిపోతుంది. ద్రవ్యతి, ద్రవ్యతి అంటే కరిగిపోతుంది. ఎటువంటి వస్తువైనా అగ్ని దగ్గర కరిగిపోవాల్సింది. రాళ్ళు కరిగిపోవాలి, ఇనుము కరిగిపోవాలి. హీట్ ఎక్కువ పెరిగితే, ఇప్పుడు అంత పెద్ద విమాన ప్రమాదములో బిల్డింగ్లు ఎన్ని కాలిపోవడం కారణం ఏంటి? అగ్ని. 1,50,000 లీటర్లు పెట్రోల్. ఆ అనంతమైనటువంటి ఒక్క డ్రాప్ అగ్ని అక్కడ పడితే ఇక కొన్ని కిలోమీటర్ వరకు కూడా దాని వ్యాప్తి చెందుతుంది, అంత వేడి. కాబట్టి అగ్ని సన్నిధిలో శిలలు కరిగిపోతాయి, ఉక్కు కరిగిపోతుంది, అవునా లేదండి? అందుకని అగ్ని గుండములలో కూడా, అగ్ని కుండములలో కూడా స్వామి నా కరుడు గట్టిన, నా గట్టివైనటువంటి నా మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలన్నీ ఈ అగ్నిగుండంలో నేనేం చేస్తున్నాను? కాల్చేస్తా ఉన్నా. నాలో అందగత్తెను, అందగాడిననే అహంకారం ఉంది, ధనవంతుడిననే అహంకారం ఉంది, చదువుకున్న వాడిని పండితుడనే అహంకారం ఉంది, మా ఊళ్ళో నేను మంచి కులంలో పుట్టానని అహంకారం ఉంది, నేనే గొప్పవాడనని అహంకారం ఉంది. ఇన్ని కరుడు కట్టినటువంటి భావాలు నాలో ఉన్నాయి. నేను ఈ అగ్నిగుండంలో దాన్ని ఏం చేస్తున్నాను? కాల్చి వేస్తున్నాను. కాల్చి వేసి ఆ అగ్నిగుండానికి ముందరగా నువ్వు కూర్చొని ఉండవు చూడు, నీలోకి వస్తున్నావు రంగా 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 అంట. నిజంగానే దాన్ని వదులుతున్నామా? దురదృష్టకరం. తాగేసి గుండం దొక్కుతున్నారండి. బా పాండురంగా, ఏమయ్యా ఇది కూడా నీ లేలే. కాబట్టి మనం దయతలచి దాన్ని అర్థం చేసుకుంటారని మనవి. అందుకని భగవాన్ ఆ రకంగా మనల్ని హెచ్చరిస్తున్నాడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. రైట్.